చూడండి, ధర్మవరం పట్టు, ఓకేనా? టిష్యూ ధర్మవరం. దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ 2500.
మేడం ఆల్మోస్ట్ జరిగిపోయిన వీడియోల్లో ఉన్న శారీస్ స్క్రీన్ షాట్ చేసి ఇప్పుడు పెడితే మాత్రం చాలా కష్టం అండి దొరకడం మాత్రం. ఎందుకంటే మన దగ్గర జరిగిపోయినవి ఇంకా రావు.
లైవ్ కదండి, లైవ్ బుకింగ్ కదా మనది.
అంటే కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి కానీ జరిగిపోయినవి మళ్ళీ రీస్టాక్ అయితే రావండి. రీస్టాక్ అంటే ఇంకా మనం ఏదన్నా అంతే వీటిలో తప్ప, లేదంటే బాగా ట్రెండింగ్లో ఉన్నది
పట్టు చీరల్లోనే రీస్టాక్ అవుతుంటాయి. ఈ ధర్మవరంలో కూడా రీస్టాక్ అయ్యేది చాలా తక్కువ. ఓన్లీ కాంచీవరంలోనే మాత్రమే రీస్టాక్ అవుతాయి.
ఇవి. ఇంకా 365 రోజులు ఇంకా మా ట్రెండింగ్ ఐటమ్ మా వస్తూనే ఉంటుందండి.
మాది కాబట్టి ఇది ఎనీ టైం మా దగ్గర ఉంటుంది.
ప్యాట్లాక్ మారుతూనే ఉంటుంది ప్యాటర్న్,
దాంట్లో ఏదైనా మారిపోవచ్చు, కానీ ఆ ఐటమ్ అయితే అలాగే కొంచెం. కాకపోతే ఆ ఐటమ్ మారిపోయినప్పుడు వీవింగ్ని బట్టి దానికి దీనికి కొంచెం మనకి ఒక 50-100 కాస్ట్ పెరగచ్చు, అంటే ఫినిషింగ్ని బట్టి.
ప్రైస్లే మోడలు.
ఇదండి ధర్మవరం పట్టు మగ్గం వర్క్ బ్లౌజ్ 2500 అండి. 2500 సూపర్ అండి, లైట్ వెయిట్ ఉన్నాయండి.
Hi madam, rate in English.
2000 2000 అండి, 2000. మగ్గం వర్క్ బ్లౌజ్ 2000, 2000 అండి, with free shipping all over India. ఓయ్ నువ్వు సరిపోయినావు, నేను సరిపోయినావు. 2500
నేను ఇప్పుడు చెప్పా రేట్ చెప్పలేదు కదా నేను.
నేను చెప్పా.
మరి నన్ను అంటే నేను ఇక్కడ చూసుకుంటున్నా.
లేదు, ఇది ఇంగ్లీష్లో చెప్పినప్పుడు మాత్రమే చెప్పిన అంటున్నా. మామూలు ఇంగ్లీష్లో.
ఆ ఇంగ్లీష్లో అన్నా నువ్వు ఇంగ్లీష్లో చెప్పమంటే ఇవి ఆ చీర చూపించినప్పుడు అడిగారు అది.
అవునా, ఓకే.
నువ్వు ఈ శారీకి చెప్పావు, ఆ శారీ రేటు <laughs>
ఏమండి ఒక్కటి చూడండి, సారీ మేడం, మగ్గం వర్క్ బ్లౌజులకు మటుకు 2,500. ఫస్ట్లో 2,500 చెప్పినట్టున్నా కానీ మళ్ళీ మర్చిపోయినట్టున్నాను, ఓకేనా?
25.
కింద పేస్టల్ కలర్స్ 2000. ఇవన్నీ 2000 చెప్పి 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 ఈ 2000 అనే పోతుంది. ఇది
అందుకనే ఐటెంలో ఇంకొక మిక్స్ ఐటెం చూపించకూడదు.
చూపించకూడదు,
ఒక ఐటెం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐటెం తీసుకోవాలి.
అదే
దీంట్లో మిక్స్ ఐటెం చూపిస్తే ఫ్లోలో ఏమవుతుంది, అటు ఇటు వెళ్ళిపోయి సో మిస్అండర్స్టాండింగ్ అయిపోద్ది.
వెళ్ళిపోయి అదే. ఇదండి 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2500 అండి.
దాసరి విజయలక్ష్మి హాయ్.
హాయ్, 2500 అండి. 2500 with free shipping all over India. మగ్గం వర్క్ బ్లౌజులు ఇవి. ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజులు మాత్రమే 2500. ఇప్పుడు చూపించేదంతా కూడా మగ్గం వర్క్ బ్లౌజులు వేసాయండి. ఇక్కడ ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. మీకు ఏదన్నా పళ్ళు బ్లౌజు చూపడాలి అనుకున్న వాటిలో నచ్చిన వాటిలో మెసేజ్ చేయండి.
గిరిజ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం. మన దగ్గర అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మంచి హై క్వాలిటీ, లో ప్రైస్, అంటే తక్కువ రేట్లో ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి.
అదే ఈ పేస్టల్ కలర్స్ ఏరే వాళ్ళు 3000 దాకా పెట్టారండి. పేస్టల్ కలర్సే మనం మగ్గం వర్క్ బ్లౌజ్తో కూడా కలిపి ఇస్తున్నాము 2500. అవి 2000. ఇంకా చూసుకోండి మన దగ్గర ఎంత క్వాలిటీ ఎంత ఇదిగా ఉందో.
ఈ చీరనంట కుమారిని కొంచెం పిక్ కొంచెం గోడంలో కుదరవలేండి.
అవన్నీ కుదరవు, గోడంలో కుదరవు. బోల్డు మంది ఉన్నారు. కావాలనుకుంటే ఇక్కడ మేడం డబ్బులు వేసుకోమను, ఇక్కడ తెప్పిస్తాం, మొత్తం చూపిస్తాం, నచ్చకపోతే ఆమె డబ్బులు ఆమెకు రిటర్న్ చేస్తాం.
నచ్చకపోతే వదిలేద్దాం. అది అట్లా చెప్పేసి.
ఒకరికి డబ్బులు రిటర్న్ చేయాలా, వాళ్ళు ఎవరో తెలియట్లేదు మనకి.
మేడం గారు, ఇది అక్కడ గోడంలో ఇది క్లియర్గా క్లారిటీగా వీడియో తీసి ఫోటో తీసి పంపించే వాళ్ళు లేరండి. వాళ్ళ దగ్గర అంత క్వాలిటీ మొబైల్స్ కూడా ఉండవు. అందుకనేసి మీకు అలా మీకు కావాలంటే మీరు అమౌంట్ వేయండి, మేము తెప్పిస్తాము, ఇక్కడ చూపిస్తాం, మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే మేము అమౌంట్ మీకు రిటర్న్ అయినా వేస్తాం, లేదా అమౌంట్ బదులు వేరే మీరు ఏదైనా తీసుకుంటానన్నా కానీ మేము ఎక్స్చేంజ్ ఇస్తాం.
ఓకే, ఏ దానికైనా ఓకే.
ఓకే, ఇబ్బంది అయితే లేదు మేడం. ఓకే
ఎందుకంటే ఇప్పటికే పెద్ద పట్లు చాలా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న దానికంతా ఉలికి పడిపోయి నేను తెచ్చేసాను అనుకో ఇబ్బంది పడిపోతాను నేను మళ్ళీ. ఇదండి మగ్గం వర్క్ బ్లౌజ్తో 2500, 2500 అండి. ఇదండి లైట్ వెయిట్ టిష్యూ అండి, ధర్మవరం టిష్యూ. ఓకేనా? మగ్గం వర్క్ విత్తు 2500, 2500 అండి.
శాంతి, ఓకే హాయ్ అక్క, super collection.
Thank you.
Kanjeevaram rate
2500 ఒకటి, 1500 ఒకటి ఉందమ్మా ఐటమ్, చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇదండి ఇవన్నీ.
2000, 2500 అవి.
అవును,
దీంట్లో అది, దీంట్లో ఇది 2000, 2500 ఇవి, 1500, 2000 అవి. అది కంజీవరం.
1500 కంజీవరంలో 1500, 2000, ఇది 2000, 2500.
అది 500. ఇది ధర్మవరం టిష్యూ పట్టు.
అవును, పేస్టల్ కలర్స్ మాత్రం 2000 అండి. ఈ మగ్గం వరకు బ్లౌజెస్ ఉండి ధర్మవరంవి 2500 అండి. మీకు ఇప్పుడు దాకా
కాంచీవరంలో మాత్రం 1500 చిన్న పట్టు, పెద్ద పట్టు 2000.
అక్కడ వీడియోకు.